పెట్టుకునే ఈడ ఒక విధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి ఈ సవట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వేడి గురించి ఈ రాష్ట్ర వేళక ఎన్టీఆర్ ఎప్పుడో చెప్పాడు నేనైతే రోజు చెబుతాను ఇది పిచ్చకాదులయోద్దు అవి ఎన్ని నుంచి చాలా మంది ఇట్లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను ఆడికి ఏం కోటాలు వచ్చింది చంద్రబాబు గారికి కాదు ఆడికేం కోటలు వచ్చింది ఆడికి నీతుల కోటలు వచ్చిందా కోటల కోటాలు వచ్చిందా కాదు చంద్రబాబు నాయుడికి ఏ కోటాలు వచ్చింది వెన్ను కోట వచ్చిందా నిష్ట దరిద్రుడు ఆడి గురించి ఎంత తక్కువ మా అంత మంచి చీకటి పడినాక నా దగ్గర ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరి దగ్గర వాహనమాలు నేర్చుకున్నాడు కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు మంత్రి అయ్యాడు ఎన్టీఆర్ దగ్గరికి వచ్చాడు కాళ్ళు కట్టుకుని ను భూస్థాగతం చేస్తా సోనియా గాంధీని అది పీకుతా ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు వీడు ఎవరి దగ్గర వాహనమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి ఏమైనా సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో ఈ కజర్గా ఇలా మీద నాయుడు నాయుడుగా కొడుకు మాకు ఎవరికి లేవు వీడికి ఉన్నాయండి చిత్తూరు బస్ తిరుపతి బస్ జేబులు జేబులు నా కొడుకులకి నా ఇంటర్ ముక్క కూడా పేకలేడు నేను సాగుటాకైనా సిద్ధంగా ఉన్నా ఈ చంద్రబాబు గారు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరుతా నా ఈ చంద్రబాబు గారు వడతూ ఊపిలకి చింతకాయలు రాలు చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితి లేదు చచ్చినా బతికినా చంద్రబాబు గారు ఎంత నీచుడు ఎంత ఫోర్ ట్వంటీ ఎంత ద్రోహో ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు నేను నాలుగు సార్లు గెలిచా గుడివాళ్ళు కూడా రెండు సార్లు ఇంట్రరావు గారు గెలిచాడు కటార్ సత్యనారాయణ గారు గెలిచాడు నాలుగు సార్లు నేను గెలిచా ఇది నా చరిత్ర ఇది నా చరిత్ర ఇంకో నాలుగు సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు తొమ్మిదిలో ఓడిపోయాడు పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్ తో కలిసి ఓడిపోయాడు ఇరవై మూడులో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో తుడిచిపెట్టిపోయి చరిత్ర హీనుడిగా తెలంగాణ ప్రజలకు ఈడో దద్దమ్మ వీడు సోట వీడు ఫోర్ ట్వంటీ అడిగా నిలిచిపోయాడు ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల నాలుగు ఓడిపోయాడు తొమ్మిది ఓడిపోయాడు పంతొమ్మిది ఓడిపోయాడు ఈడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు మూడు సార్లు ఓడిపోయాడు ఇప్పుడు గెలవటాకి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏదైనా బయటపడతానని చెప్పి తిరుగుతున్నాడు ఈ పెండ కూడి పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంతి గుడివాడలో చేసేసాడు గుడివాళ్ళు తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు ఈడీ నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు లైన్ లైన్గా గెలిచే ఇది చరిత్రలో ఉంటుంది ఈడ ఈ చరిత్ర ఏంటి ఎంట పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి రెండు వందల సీట్లు ఏమైనా ముగ్గురు ఎంపీలు రాజ్యసభలు పూర్తిగా నిల్లు చంద్రబాబు నాయుడు చరిత్ర యూనుడు ఫోర్ ట్వంటీ గాడు మరదలను చంపాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో ఈడు మమ్మల్ని ఫోర్ ట్వంటీ నా కొడుకు వలన తమ్ముడు పిచ్చి పడేడు ఆయన రూమ్ లో పెట్టి తాళం వేశారు రెండు లక్షల కోట్లు పందికి పార్టీ పార్టీని అడ్డం పెట్టుకుని తినేశాడు తెలుగుదేశం పార్టీ అడ్డం పెట్టేసుకుని ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలైన వదిలి ఫెక్సీలు పీకండి ఎవడన్నా జెండా పట్టుకొస్తే దాడులు ఆడు ఒక అమాయకుడు పనికి రానటువంటి ఎవడో కనీసం శత్రువు కూడా లోకేష్ గారు అంటే కొడుకు పుట్టకూడదు అటువంటి సోట దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాన్ని వెదవను ఒకటి పెట్టుకుని వీడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సోట సన్నాసి ఈ సోట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ గైడ్ గురించి ఈ రాష్ట్ర ప్రజలకు ఎంట్రీ ఆరో ఎప్పుడో చెప్పాడు లబ్ధిదారుల లేకపోతే తీసుకున్న డబ్బు వెనక్కిచ్చింది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు మేము ఖర్చు పెట్టి రోడ్లు వేసి అన్ని చేసి మేమిస్తే సిగ్గు లేకుండా వెధవ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినటువంటి బిడ్డకి వీడి పేరు పెట్టుకుని నేను కట్టానని చదువుతున్నాడు ఈ అసలు మనిషేనా డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చిన ఎందుకు సిగ్గులేని జన్మ నీది ఒక జన్మేనా ఒక ఎకరం ల్యాండ్ కొన్నావా నేను రాజకీయాల వదిలేసి వెళ్ళిపోతా లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు ఒక ఎకరం నీటి అవసరాల కోసం కొన్నాం మేము రెండు వందల పదహారు ఎకరాలు కొన్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను శాసనసభ్యుడికి కొన్నా మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇళ్ల పట్టాల కోసం కొన్నాం ఫిల్లింగ్ చేసాం రోడ్లు వేసాం కరెంట్ వేసాం సబ్స్టేషన్ వేసాం మంచి నీళ్ళ పైప్ లైన్లు వేసాం ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చాం సిగ్గులేదు వెధవా మాట్లాడదాకే ఎందుకు పుట్టావు నీకు అర్థం అవుతుందా మనిషి జన్మ ఎత్తగానే సరిపోద్ది అబద్ధాలు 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 ఏం జన్మరా బాబు నీ ఫోర్ ట్వంటీ గారి